మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం నమామ్యహం. శ్రీరామదూతం నమామ్యహం. ప్రేక్షక మహాశయులకు, శ్రోత్ర మహాశయులకు శుభాభివందనములు. మనము ఈ ఎపిసోడ్లో గురుమంగళాలు శుభమంగళాలు అనేటువంటి యొక్క విషయాన్ని గురించి తెలుసుకుందాం. గురుమంగళాలు అంటే ఏమిటివి, లఘుమంగళాలు అనేటువంటివి ఏమిటివి, వీటిని గురించి తెలుసుకున్న తర్వాత ముందు ముందుకు మనము ఈ గురుమంగళాలకు ఏ నిబంధనలు ఉన్నాయి, తర్వాత లఘుమంగళాలకు ఏ నిబంధనలు ఉంటాయి అనేటువంటివి కూడా మనము తెలుసుకుందాం. ప్రస్తుతము ఈ గురుమంగళాలు అంటే ఏమిటివి అని అంటే వివాహము, ఉపనయనము, ఈ రెండు కూడా గురుమంగళాలకి లెక్క. ఇవి మన జీవితాల్లో చాలా ముఖ్యమైనటువంటి విషయాలు. తర్వాత లఘుమంగళాలు అనేటువంటివి ఏమి అని అంటే, ఆ లఘుమంగళాలు వచ్చేసేసి మనకు ఇక్కడ లఘుమంగళాలు వచ్చేసేసి మనకు లఘుమంగళాలు అని అంటే వ్రతోద్యాపనాలు, గృహప్రవేశాలు, నామకరణము, అన్నప్రాసనము, కేశఖండనము, సీమంతము, అక్షరాభ్యాసము, బోడిబియ్యం పెట్టడము, ఇవన్నీ కూడా లఘుమంగళాలకి చేరుతాయి. ఈ గురుమంగళాలకు లఘుమంగళాలకు ఏమి భేదం అంటే, గురుమంగళాల్లో వర్త బ్రాహ్మణులలో, వర్తకులలో, ఇంకా కొంతమంది కొద్ది ప్రాంత దేశాల్లో నాందీలు అనేటువంటి జరుపుతారన్నమాట. ముందు వివాహానికి ముందు పుణ్యావాచన కార్యక్రమాలు, గణపతి పూజ ఇవన్నీ అయిన తర్వాత నాంది కార్యక్రమాలు అని జరుగుతాయి. ఆ నాంది కార్యక్రమాలకు గురుమంగళాల విషయంలో ఆరు మాసాలు పరిమితి ఉంది. అంటే ఆ ఆరు మాసాల వరకు ఒకసారి వివాహం చేసిన తర్వాత ఆరు మాసాల వరకు కూడా మళ్ళా ఇంకొక వివాహం చేసేదానికి వీలు కాదు. అట్లనే ఉపనయనాలు కూడా ఆరు మాసాల వరకు చేసేదానికి మరి యొక్క ఉపనయనం చేసేదానికి వీలుండదు. ఇది కాల పరిమితితో కూడుకున్నటువంటి గురుమంగళాలు. అందువలన ఈ యొక్క గురుమంగళాలు అనే దానికి అదొక ప్రత్యేకత ఉందన్నమాట. ఇక లఘుమంగళాలకు ఉందే ఈ ప్రత్యేకత లేదు. ఆరు మాసాలు అనేటువంటి నియమం ఎక్కడా లేదన్నమాట. దానికి ఒక లఘుమంగళం చేసినంత మళ్ళీ ఇంకొక లఘుమంగళం కూడా చేయొచ్చు. కానీ లఘుమంగళం చేసిన తర్వాత మళ్ళీ గురుమంగళం చేయొచ్చు. ఈ విధంగా లఘుమంగళానికి గురుమంగళాలకు కూడా భేదం ఉంటుందన్నమాట. ఈ గురుమంగళాలు అనేటువంటివి నాందితో కూడుకున్నవి. లఘుమంగళాలు అనేటువంటి ఈ ఒకవేళ ఈయన లఘుమంగళాలు కూడా కొందరు కొందరు నాంది పూజలు చేస్తారు. అది నాంది పూజ అంటారు, నాంది అనేది కాదు, పూజ అంతవరకే. ఆ పూజకు నాందికి చాలా భేదం ఉంటుంది, దాన్ని గుర్తించుకోవాల్సింది మనం. కాబట్టి ఎప్పుడైనా సరే మనము గురుమంగళాలు చేసిన తర్వాత ఇంకొక గురుమంగళం చేయాలంటే ఆరు మాసాలు కాల వ్యవధి పెట్టుకొని తర్వాత మళ్ళా మనము ఇంకొక మంగ గురుమంగళం చేయవచ్చును. లఘుమంగళాలకు అట్లా లేదు. ఇప్పుడు ఈ అన్నప్రాసనం కానీ నామకరణం కానీ ఇటువంటివి చేసినప్పుడు ఒక నా ఇంట్లోనే ఒక నామకరణం చేస్తాము. తర్వాత ఆరు మాసాలు పరిమితి లేకుండా మళ్ళీ కూడా ఇంకొక నామకరణం కూడా చేసుకోవచ్చు అనమాట, అదే ఇంట్లోనే. ఈ విధంగా మనము ఈ గురుమంగళాలకు లఘుమంగళాలకు మనము భేదం గుర్తించుకొని మనము తెలిసిన వాళ్ళ ద్వారా అన్నీ కనుక్కొని మన యొక్క ఇంట్లో శుభకార్యాలు జరుపుకోవాల్సిందని మరి మరీ కోరుతూ ఉన్నాను. ఓం స్వస్తి. చాలు.